అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గంలో వైకాపా నేతలు దారుణానికి పాల్పడ్డారు. గర్భవతి అని కూడా చూడకుండా దాడికి పాల్పడ్డారు. ములకల చెరువు మండలం కటుగుల గొల్లపల్లిలో ప్రచారానికి వచ్చిన వైకాపా నేతలను వీధి దీపాలు లేవని ప్రశ్నించిన కళ్యాణిపై దుర్భాషలాడారు. ఆమె భర్తపై దాడి చేయడంతో అడ్డుకోబోయిన ఆమెపైనా చేయి చేసుకున్నారు. గర్భవతి అని కూడా చూడకుండా నెట్టివేయడంతో ఆమె కింద పడి అస్వస్థతకు గురయ్యారు. కళ్యాణిని మదనపల్లె ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
ఈ వైసీపీ వాళ్ళు ప్రచారానికి వచ్చినారు. రావడం వల్ల నేను ఇంట్లో ఉన్నాను. వాళ్ళు వచ్చినప్పుడు నేనైతే బయట లేను, జనాలకి వద్దులే ప్రెగ్నెంట్ ఎందుకు అని. వాళ్ళు రావడంతో వాళ్ళే నిలబడుకొని ఇదే మళ్ళీ వాళ్ళు ఇల్లు అనుకుంటూ వాళ్ళు నిలబడ్డారు. మా మాకు ఓటు వేయండి అన్నారు. నేను సుదర్శన ఒక సర్పంచ్ కాబట్టి నా లైట్లు అయితే త్రీ ఇయర్స్ నుంచి లైట్లు వెలగట్లేదు. చిన్న పిల్లలు, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. వీళ్ళు లైట్లు వెళ్ళకపోతే ఎట్లా నేను పిల్లల కూడా పాములు పాడొస్తా ఉంటాయి అని ఒక్క మాట అడిగాను. దానికి అక్కడ అందులో వేరే పర్సన్, మేము మళ్ళీ పెళ్ళాం కదా, నిన్ను మొగ్గు లేకుండా చేస్తాము అంటే మిస్బిహేవియర్ గలీజ్ మాటలన్నీ మాట్లాడుతున్నారు. నీ చేతనం చేసుకోపో, నీ మొగుడు పెద్ద తోపు తురుమా, ఏమి టీడీపీ తరఫున తిరిగితే మాత్రము మీ ఊరికి అన్ని వచ్చేస్తే మేము చేస్తేనే మీకు వస్తాయి, మా మా తాను లేని మీకేమొస్తుంది అంటూ కొంచెం రౌడీ విధంగా మాట్లాడారు. మా హస్బెండ్ ఎందుకు మాట్లాడినారు అని దానికి సెవెన్ మెంబర్స్ పట్టుకొని మెడ పట్టుకొని పైకి ఎత్తేసి కొడతా ఉన్నారు మా హస్బెండ్. కొడితే నేను అడ్డం పోవడం వల్ల కాళ్ళతో ఎగిసి తన్నేసి పడేసాను అన్నాడు. ఇంకా పడిపోయినాను వెనక్కి.